నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరు ఎలా జరుపుకుంటున్నారండి? ఈరోజు శ్రీరామనవమి రోజు నేను దేవుడికి ఏ ఏ నైవేద్యాలు పెడుతున్నానో మీకు ఈరోజు చూపించబోతున్నాను. మేమైతే పానకం, వడపప్పు, అలాగే చలిమిడి నైవేద్యంగా పెడతామనండి. ఏమేమి నైవేద్యాలు, పులిహోర అలాగే చేస్తాం. అందుకోసానికే ముందుగా పానకం, వడపప్పు ఏ విధంగా చేసుకోవాలి అనేది, అలాగే పచ్చి చలిమిడి చేసి నైవేద్యంగా శ్రీరాముని వారికి నైవేద్యంగా పెడతాం. అలాగే మా ఇంటి శ్రీరామనవమిని ఈరోజు చూసేయండి, ఓకేనా? మీరు ఎలా జరుపుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా పెట్టడం మాత్రం మర్చిపోవద్దండి. చూసిన వారందరూ తప్పకుండా లైక్స్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీరాములు వారి ఆశీస్సులు మీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. స్వామివారి ప్రసాదాలు ఏందో చూసేద్దామా? చూడండి, స్వామివారిని ఈ విధంగా ఆ దేవుళ్ళనన్నిటిని పొద్దున్నే కడుక్కొని పూజ చేసుకొని అందంగా అలంకరించుకున్నానండి. చూడండి, మా ఇంట్లో పూసిన గార్డెన్లో పూలండి ఇవన్నీ. దేవుళ్ళకు చక్కగా పూజ చేసుకున్నాను. ఇప్పుడు వడపప్పు, పానకము ఇవన్నీ నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టేసుకుంటే మనకు అయిపోయినట్టే. మీరు ఎలా చేసుకున్నారు పూజ? చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. లక్ష్మీదేవికి కుంకుమార్చన చేసుకున్నాను. రాముల వారి ఫోటోను శుభ్రంగా కడిగేసి తుడిచేసి మందారం పూలు అలాగే మా ఇంట్లో పూసిన వాటితోని చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా పూజ చేసుకున్నాను నేను, ఓకేనా? ముందుగా వడపప్పు కోసం పెసరపప్పును ఈ విధంగా నానబెట్టుకోవాలి. నేను స్నానం చేసిన వెంటనే నానబెట్టానండి, చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఇది వడకట్టు వేసుకుందాం. తర్వాత దీంట్లోకి ఇలాగ మామిడికాయ కొద్దిగా తురుము, దీన్ని మామిడికాయని ఇలాగ పొట్టు తీసేసుకోవాలి. సరిగా రావటం లేదండి, గట్టిగా ఉంది మామిడికాయ. ఇలా వచ్చిన కాడికి తీసేస్తాను, రాంది అలాగే ఉంచేస్తాను. అలాగే ఒక కీర దోసకాయను కూడా ఈ విధంగా మొత్తం పొట్టు తీసుకోవాలి. ఒక క్యారెట్ ఇది కూడా తీసి క్యారెట్ను క్యారెట్ పచ్చిమిరపకాయలు ఇవి కావాలి. చాలా బాగుంటుందండి వడపప్పు. కొంత కొంతమంది కొన్ని ప్రాంతాల్లో ఓన్లీ వడపప్పు అంటే నానబెట్టిన పెసరపప్పు బెల్లం ముక్క పెట్టేసి దేవుడికి నైవేద్యంగా పెడుతుంటారు. అలా కూడా పెట్టేసుకోవచ్చు. ఇలాగైతే చక్కగా పెసరపప్పు తినేచేయండి, చాలా బాగుంటుంది. వడపప్పు ఈ విధంగా చేసుకోండి. ఇలాగా అన్నీ ఇవన్నీ తురిమేసుకుందాం. ఇప్పుడు చక్కగా ఇవన్నీ పొట్టు తీసేసుకున్నాం కదా, తురిమేసుకుందాం. ముందుగా పెసరపప్పును ఇలాగా ఒక చిల్లులు గిన్నె పెట్టేసుకుని వడకట్టేసుకుందాం. ఇలాగా వడకట్టేసుకుంటే నీళ్ళంతా వంచి వడలిపోతాయి కదా, అప్పుడు మనము వడపప్పు నానేసుకో కలుపుకోవడానికి బాగుంటాయండి. ఇలాగా మొత్తము నీళ్ళన్నీ దిగిపోవాలి ఈ విధంగా. ఇట్లా దిగిపోయేంత వరకు చూడండి, వాటర్ మొత్తం ఎట్లా అవుతుంది, ఇలా దిగిపోవాలి. అన్నీ నీళ్ళన్నీ దిగిపోయేంత వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు ఇవన్నీ తురుముకుందాం. మనకు మామిడికాయ, అలాగే కీర దోసకాయ, క్యారెట్, కొద్దిగా పచ్చిమిరప సన్నగా కట్ చేసుకుందాం.
ముందుగా క్యారెట్ని తురిమేసుకుందాం, సన్నగా గ్రేట్ చేసుకుందాము. అలాగే ఇవన్నీ తురుముకొని వస్తాను. ఈ వడపప్పు వడకట్టినాం కదా, పెసరపప్పును ఒక బౌల్లో వేసుకుందాం. ఇదంతా బౌల్లో వేసేసుకొని కలిపేసుకుందాం. ఇంకా కొంతమంది పచ్చిగా నైవేద్యం పెట్టాలనుకుంటే దేవుడికి ఒక రెండు స్పూన్ల పెసరపప్పును ఇలాగ వడపప్పు అంటారండి, తీసేసి బెల్లం వేసి నైవేద్యంగా పెట్టుకుందాం. ఇంత కూడా అవసరం లేదు. ఇది బెల్లం వేసి ఇలా అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో మనం ఇంతకుముందు క్యారెట్ తురుము తురుముకున్నాం కదా, క్యారెట్ తురుము, అలాగే దోసకాయ తురుము, పులుపు కోసం మామిడి తురుము, మామిడికాయ లేకుంటే నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు. కొద్దిగా కారం కోసం సన్నగా గింజలు తీసిన పచ్చిమిరపకాయలు, ఇవన్నీ ఈ ప్లేట్లో వేసి కలుపుకుందాం. మళ్ళీ గిన్నెలో ఎత్తేసుకుందాం, ఎందుకంటే ఈజీగా ఉంటుంది కలుపుకోవడానికి. ఈ విధంగా కొద్దిగా ఉప్పు వేసుకుందాం. చూడండి, కొద్దిగా ఉప్పు, ఆల్రెడీ ఇది పెసరపప్పు కనుక దీంట్లో ఉప్పు ఉంటుంది కనుక కొద్దిగా ఉప్పు వేసి చక్కగా కలిపేసుకుందాం స్పూన్తోని. చాలా బాగుంటుందండి ఈ వడపప్పు దేవుడికి నైవేద్యంగా. మనకు వడపప్పు ముందుగా రెడీ అయింది. ఇప్పుడు బెల్లం పానకం చేసుకొని పచ్చి చలిమిడి చేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసుకోవడమే, అంతేనండి. చాలా ఈజీగా శ్రీరామనవమి స్పెషల్ వడపప్పు పానకము చలిమిడి, పచ్చి చలిమిడి. చూడండి చక్కగా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు ఇదంతా కలిపేసుకుందాం కదా, బౌల్లో తీసి పెట్టేసుకొని దేవుడికి నైవేద్యంగా ఒక బౌల్లో పెట్టేసుకుందాం. చూడండి, దేవుడికి ఒక బౌల్లో. మీరు ఇవన్నీ కలుపుకోలేము, మేము ఇవన్నీ చేసుకోలేము అనుకుంటే కూడా చక్కగా ఇలాగా బెల్లం వేసేసి ప్లెయిన్గా కూడా పెట్టేసుకోవచ్చు దేవుడికి. ఇది శ్రీరామనవమి స్పెషల్ వడపప్పు. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు పానకం తయారు చేసుకుందాం. ఇప్పుడు పానకం చేసుకుందాం. ముందుగా శుభ్రంగా పట్టి పెట్టుకున్న నీళ్ళు తీసుకొని ఇందులోకి బెల్లం వేసుకుందాం. బెల్లం కరగాలి కదండి పానకానికి. బెల్లం దంచి ఇలాగా వేసుకొని అలాగే కొన్ని మిరియాలను దంచేసుకుందాం. ఈ విధంగా రోట్లో వేసేసుకొని మిరియాలను దంచేసుకొని మిరియాల పొడి కూడా వేసుకుందాం. నీళ్ళల్లో కొద్దిగా సబ్జా గింజలు నానేసుకున్నానండి. బెల్లం నీళ్ళల్లో పానకంలో వేసుకుంటే చలవ చేస్తుంది ఒంటికి, బాగుంటుంది. అలాగే తులసి ఆకులు, ఇలాగ తులసి ఆకులను నలిపి వేసుకోండి, మంచి ఫ్లేవర్తోనే బాగుంటుంది. మెయిన్ ఇంగ్రీడియంట్స్. అలాగే ఇప్పుడు దంచి పెట్టుకున్న మిరియాలను కూడా నీట్గా మిరియాలు నూరేసుకున్నాం కదా, ఈ మిరియాల పొడిని కూడా ఇందులో వేసేసుకుందాం. చూడండి, మిరియాలను మొత్తం అయిపోయింది కదా. ఇప్పుడు నీళ్ళల్లో మిరియాల పొడి వేసేసుకుందాం. ఉంటే సొంటి కూడా వేసుకోవచ్చండి, లేదు అంటే పచ్చి అల్లం దంచేసుకొని అల్లం రసం కూడా వేసేసుకోవచ్చు. నేను పచ్చి అల్లం రసం వేస్తాను.
ఇప్పుడు చిన్న రంగుల ముక్క వేసుకొని మెత్తగా దంచేసుకొని ఈ రసం పిండేసుకుందామండి. సొంటి పొడి ఉంటే సొంటి పొడి కూడా వేసుకోవచ్చు. నాకు సొంటి లేనందువల్ల నేను అల్లం ముక్క తీసుకున్నాను. బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా హెల్తీగా ఉంటుంది, ఇష్టంగా కూడా తాగుతారు, బాగుంటుంది. ఇలా దంచేసుకుందాం, మెత్తగా దంచేసుకుందాం. అలా చూడండి, ఇప్పుడు మెత్తగా దంచుకున్నాం కదా. ఈ అల్లాన్ని ఏం చేద్దామంటే ఒక చిన్న గ్లాసులో వేసుకొని, మనకు రసం కావాలి కదా, అట్లనే వేసుకుంటే పిప్పి పిప్పిగా ఉంటుంది. కొద్దిగా ఇలా కలిపేసుకుందాం. కలిపేసుకుంటే మనకు అల్లం రసం రెడీ అవుతుంది. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసేసుకొని ఇందులో పోసేసుకుందాం. చూడండి, ఈ ఇది మనము ఈ అల్లాన్ని కర్రీలోకి దేంట్లోకైనా వాడుకోవచ్చు. ఇలాగా అల్లం రసం, నిమ్మకాయ కూడా పిండుకోవచ్చండి ఇష్టం ఉంటే, ఎవరు చాయిస్ వాళ్ళది. నాకేమో ఇలా ఇష్టం, నేను ఇలా మా ఇంట్లో ఎప్పుడు ఇలాగే చేసుకుంటాం. గుళ్ళల్లో కూడా పల్లెటూళ్ళలో పానకం పోస్తారండి. మీలో ఎంతమంది ఇలాగ పానకం పోస్తే తాగారో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. అలాగే కొన్ని సబ్జా గింజలు వేసేసుకుందాం. చూడండి, చక్కగా నానబెట్టే సబ్జా గింజలు ఎంత బాగున్నాయి కదా. కొన్ని సబ్జా గింజలు వేసేసుకొని కలిపేసుకుందాం. ఇదంతా బాగా కలిపేసుకుందాం. మనకు పానకం రెడీ అయింది. ఇప్పుడు పచ్చి చలిమిడి చేసుకుందాం. చూసారా, ఈ పానకాన్ని కూడా ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత ఇదంతా బెల్లం కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి ఇలాగా. ఓకేనా, కరగనిద్దామండి. అలాగే మనం ఇప్పుడు చలిమిడి చేసుకుందాము. అన్నీ ఒకటేసారి దేవుడికి నైవేద్యం పెట్టేసి కొబ్బరికాయ కొట్టేద్దాం. ఓకేనా, ముందుగా చలిమిడికి బియ్యపిండి అండి. ఇది పొడి బియ్యపిండి, తడి బియ్యపిండి కాదు. నేను పొడి బియ్యపిండికి తీసుకుంటున్నాను. ఒక కప్పు పొడి బియ్యపిండికి ఒక కప్పు బెల్లం పొడి కరెక్ట్గా సరిపోయింది. చూడండి, బెల్లం పొడి వేసేసుకొని ఒక యాలక్కాయ వేసుకుందాం. చూడండి, ఒక యాలకు యాలకు వేసేసుకొని బాగా పిండినంత కలుపుకొని మిక్సీ జార్ తీసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇలాగ బాగా కలిపేసుకొని మిక్సీ జార్ తీసుకొని ఈ ఉండలు ఏమి లేకుండా స్మూత్గా పట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఇదంతా మిక్సీ జార్లో వేసి వస్తానండి. తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నెయ్యిలో వేసి ఈ పిండిలో వేసి కలిపేసుకుందాం. ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం ఇలా. ఓకేనా, ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకొని వస్తాను. చూడండి, ఇలాగ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు చలిమిడి కూడా పట్టేసాను మిక్సీ. చూసేద్దామా.
ఇలాగా పొడి పొడిగా అయింది కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒక ఈ బౌల్లోనే వేసేసుకొని ఇదంతా బెల్లం కూడా చూడండి చక్కగా, నేను పచ్చి చలిమిడి అని అంటారండి. ఇలాగా ఇప్పుడు ఇవి నెయ్యిలో వేసి ఈ నెయ్యి దీంట్లో వేసి చేసుకుందాం. నెయ్యిలో ఇవన్నీ వేయించుకుందాం. చూడండి, స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని అందులో నెయ్యి వేసుకున్నాను, ఒక రెండు టేబుల్ స్పూన్స్ వేసుకు వేడయింది కదా. ఇప్పుడు ఇవి వేసేసుకుందాం. డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, బాదం ఇవన్నీ వేసి వేయించుకున్నాక కిస్మిస్ వేసుకుందాం. కొద్దిగా లైట్గా వేయించుకోవాలి. హైలో పెంచేస్తాను స్టవ్, తొందరగా వేగిపోతాయి. ఇప్పుడు నెయ్యి కదా వేసుకుందాం, నురుగుగా వస్తుందండి. వేగినాయో లేదో అని తెలుసుకోవడానికి ఇలాగ కలుపుతూ ఉంటే ఇవి వేగిపోతాయి. మీరందరూ ఎలా చేసుకుంటున్నారు శ్రీరామనవమి? మా ఇంట్లో అయితే ఈ విధంగా చేసుకుంటామండి శ్రీరామనవమి. చూడండి చక్కగా వేగిపోయినాయి ఇవి. ఇప్పుడు కిస్మిస్ వేసేసుకుందాం. ఈ కిస్మిస్ వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పిండిలో పోసేసుకుందాం. మంచి వాసన వస్తుంది, గుమ్మగుమ్మలాడే వాసన. దించేసుకుందామండి. ఇప్పుడు చూడండి చక్కగా వేగిపోయినాయి. ఇవన్నీ పిండిలో పోసేసి కలిపేసుకుందాం. చూడండి ఎంత చక్కగా వేగినాయి. ఇవన్నీ పిండిలో వేసేసుకుందాం. నెయ్యితో సహా వేసి బాగా కలిపేసుకుందాం. మనకు ముద్దగా అయిపోతుంది పిండి, వేడి వేడవుతుంది, అలాగే ముద్దగా అవుతుంది. ఇప్పుడు చలిమిడి కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా పులిహోర చేసేసుకుంటే అయిపోతుంది. దేవుడికి పులిహోర, పచ్చి చలిమిడి, అలాగే పానకము, వడపప్పు ఇవన్నీ సరిపోతాయి. చూడండి ఎంత చక్కగా కలిపేసుకుందాం. వేడి తగ్గితే ముద్ద అయిపోయింది. చక్కగా లడ్డూలు కట్టుకోవచ్చు, ఇలాగే పొడిగా కూడా పెట్టేసుకోవచ్చు. కొద్దిగా చల్లారనిద్దాం. కొద్దిగా కాలుతుందండి, కాలుతుంది. నెయ్యి వేసాం కదా, నెయ్యి వేసినందుకు బెల్లం కరిగినట్టు అయ్యి ముద్ద వచ్చేసింది. చూసారా, చక్కగా ముద్ద వచ్చేసింది. కాలిపోతుంది. వేడి మీదనే కలిపేసుకుంటే చూడండి ముద్ద వచ్చేసింది. చూసారా, కొద్దిగా చల్లగానివ్వండి, కాలుతుంది. చూడండి చలిమిడి చల్లగా అయిపోయింది. వావ్, బెల్లం చూడండి, నెయ్యి వేసే వరకు బెల్లం కరిగిపోయింది. చూడు ఎర్రగా ఎలా అవుతుంది. మంచిగా దేవుడికి ఇలాగా చిన్న చిన్న ముద్దలుగా కట్టుకోవచ్చు. చూస్తున్నారా, ఇలా ముద్దలుగా కట్టుకోవచ్చు. నైవేద్యం ఎంత చక్కగా లడ్డూల్లాగా చేసుకోవచ్చు. లేదంటే గిన్నె నిండా స్వామివారికి చక్కటి చలిమిడి చేసుకుందాం.
అవి లడ్డులాగా కొన్ని చేస్తానండి. దేవుడికి మాత్రం ఒక గిన్నెలో స్వామివారికి పట్టేసుకుందాం. చలిమిడి చలిమిడి రెడీ. చూసారా? ఇప్పుడు పులిహోర చేసుకుందాం. ముందుగా మామిడికాయ పులిహోర చేసుకుందాం. స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసి చూసండి, ఆయిల్ వేసి వేడి చేశాను. ఇప్పుడు ఇందులోకి పల్లీలు వేసుకుందాం. పల్లీలు ముందుగా వేసుకొని తర్వాత ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర వేసేసుకుందాం. ఎండుమిరపకాయలు, అలాగే ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఇలాగ కలిపి పెట్టుకుంటాను కదా, చూడండి ఇలా వేయించుకుందాం. ఆవాలు, జీలకర్ర ఇవి ముందుగా పల్లీలు పచ్చిగా ఉంటున్నాయి, అందుకోసానికి పల్లీలను ముందుగా వేసాను. వేయించుకుందాం. మామిడికాయ పులిహోర స్పెషల్ శ్రీరామనవమికి అలాగే ఉగాదికి. ఇందాక మీకు మామిడికాయ చూపించాను కదండి, అదంతా తురిమేశాను. మనకు వడపప్పులో కూడా కొద్దిగా మామిడికాయ వేసా కదా పులుపు కోసము, అందుకోసానికి ఇలాగా వేయించుకోవాలి. ఫస్ట్ పల్లీలు వేగాలి. ఇక్కడ చూడండి తురిమి పెట్టుకున్నాను. ఇది మామిడికాయ, మామిడికాయ తురుము, పచ్చిమిరపకాయలు అన్నీ తురుము పెట్టుకున్నాను. ఇవి వేగనిద్దాం ఫస్ట్గా. ఇవన్నీ వేగాలి. కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుందాం. కొద్దిగా వేగినాయండి పచ్చిమిరపకాయలు. చిటపటమనాలి. చూస్తున్నారా, చిటపటమంటున్నాయి. వేగనిద్దాం. ఇప్పుడు కరివేపాకు, పల్లీలు, కరివేపాకు అన్నీ వేగిపోతున్నాయి. వేగినాయి చూడండి. పల్లీలని ఈ విధంగా వేసుకోవాలి. చిమ్మి వేసాను ఘాటు పోయేటందుకు. చూడండి పల్లీలు ఎలా వేగినాయో ఇలా వేగాలి. వేగుతూనే తింటూ ఉంటే పచ్చిగా లేకుండా బాగుంటాయి పల్లీలు. చూడండి పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేగిన తర్వాత ఇప్పుడు మనము మామిడికాయ తురిమి పెట్టుకునేది వేసేసుకుందాం. ఇదంతా కూడా వేసి, పచ్చి మామిడికాయ వేసుకోవద్దండి, బాగుండదు అన్నంలో, సాయంత్రం వరకు ఉండదు. ఇలాగ వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే పుల్లగా ఉంటుంది, బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. మనం ఇంతకుముందు అల్లము వడబోసుకున్నాం కదా, అది కూడా వేసుకుందాం. అల్లం ముక్కలు కూడా వేస్ట్ కాకుండా బాగుంటుంది. మామిడికాయ శ్రీరామనవమి స్పెషల్ మామిడికాయ పులిహోర. ఇప్పుడు పసుపు, ఉప్పు వేసేసుకుందాం. పసుపు వేసుకుందాం. పసుపు వేసి కలిపేసుకున్నాక ఉప్పు వేసుకుందాం. బంద్ చేస్తానండి. సాల్ట్ వేసేద్దాం. ఇక అన్నానికి తగ్గట్టు ఉప్పు వేసేసుకోండి. నేను ఇప్పుడే వేసేస్తున్నాను అన్నానికి తగ్గట్టు. అన్నం ఎక్కువనే కలుపుతున్నాను. చాలా పుల్లగా ఉందండి మామిడికాయ, అందుకోసానికే సాల్ట్ ఎక్కువ వేసాను. ఉప్పు పుల్లగా ఉంది. ఒకవేళ మీకు పులుపు తగ్గిందనుకోండి, మామిడికాయ లేకపోతే ఒక హాఫ్ లెమన్ పిండుకున్నా బాగుంటుంది. ఇప్పుడు కలిపేసుకుందాం. ఇంగువ వేసుకుందాం కొద్దిగా. ఇప్పుడు ఇదంతా కలిపేసుకొని అన్నం వేసి కలుపుకుందాం చక్కగా.
ఉప్పు దీంట్లో అన్నీ వేసుకున్నాం కదండి. మామిడికాయ కూడా చక్కగా వేగిపోయింది. ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. పచ్చి మామిడికాయ కలుపుకోకుండా అన్నంలో నూనెలో వేసి వేయించుకుంటేనే బాగుంటుంది. వేడి వేడి అన్నం వేసేస్తున్నాను. ఇట్లా అన్నం అంతా వేసి కలిపినాక చూపిస్తా. ముందుగా దేవుడి కోసం ఆ చల్లగాలంటే టైం పడుతుంది. ఇక్కడ కొద్దిగా ఇలాగ కలిపేసుకొని పులిహోర మామిడికాయది ఇది తీసేసుకుంటా. అన్నం చల్లగా కావాలి కనుక ఇది దేవుడి కోసం. ఇదంతా చల్లగా అయినా కలుపుతాం చూడండి. దేవుడి కోసం ఇలా తీసేసుకోండి. ఇదంతా చల్లగా అయినాక కలుపుకుందాం. వేడివేడి అన్నం మీద కలిపితే మెత్తగా అవుతుంది అన్నము, అందుకోసానికి ఇట్లా. ఓకేనా? ఇప్పుడు దేవుడికి పెట్టేసుకుందాం. చూడండి, శ్రీరామనవమి స్పెషల్ వడపప్పు బెల్లం, అలాగే మామిడికాయ పులిహోర, వడపప్పు, అలాగే పానకము, ఇది వచ్చేసి చలిమిడి. ఈ ఐదు రకాల నైవేద్యాలను ఇప్పుడు శ్రీరాముల వారికి సమర్పించుకుందాం. ఓకేనా? రండి. చూడండి, స్వామివారికి ఐదు రకాల నైవేద్యాలను పెట్టేశాను. అలాగే పండ్లు, పానకం, వడపప్పు, అలాగే ప్లెయిన్ వడపప్పు బెల్లము, అలాగే వడపప్పు, పులిహోర, చలిమిడి, పండ్లు. చూడండి, స్వామివారికి పూజ ఇలాగా చేసేసాను. ఇప్పుడు కొబ్బరికాయ కట్టేసి హారతి ఇచ్చేసేద్దాం. కొత్త టెంకాయ నీళ్ళని కింద పోయినా పోనీలే దేవుడికి. చూడండి, స్వామివారికి కొబ్బరికాయ కూడా అలాగే హారతి ఇచ్చేద్దాం. ఇక మా ఇంట్లో శ్రీరామనవమికి నైవేద్యాలు పెట్టేశాను. అలాగే స్వామివారికి హారతి ఇస్తున్నాను. ఇంకా సర్వమంగళ మాంగళ్యే సర్వార్థ సాధకే శివే త్రయంబకే గౌరీ నారాయణి నమస్తే. సర్వమంగళ మాంగళ్యే సర్వార్థ సాధకే శివే త్రయంబకే గౌరీ నారాయణి నమస్తే. సర్వమంగళ మాంగళ్యే సర్వార్థ సాధకే శివే త్రయంబకే గౌరీ నారాయణి నమస్తుతే. ధూపదీప నైవేద్యాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. శ్రీరామచంద్ర ప్రభు ఆదరించు తండ్రి. ఇగోండి మా చిన్న శ్రీరాముల వారి పట్టాభిషేకం ఫోటో. ఈ ఫోటోకి స్వామివారికి ఈ విధంగా ఫోటో కడిగేసుకొని బొట్టు పెట్టుకొని పూజ చేసుకున్నాం. నైవేద్యాలు చూడండి ఈ విధంగా సమర్పించుకున్నాం. నేను పోయినాక ఇదంతా చూడండి, మామిడికాయ పులిహోర ఎంత బాగుందో రెడీ అయిపోయింది. ఇదండి మా శ్రీరామనవమి స్పెషల్. టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. ఒక ముద్ద దేవుడు పెట్టేశాను కదా, టేస్ట్ చేస్తాను ఎలా ఉందో.
సూపర్గా ఉందండి. మీరు కూడా ఏం చేసుకున్నారో తిని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. ఓకేనా? చూపిస్తాను. టట్టటాయ్! శ్రీరామనవమి స్పెషల్ మామిడికాయ గుమగుమలాడిపోతుంది. మామిడికాయ పులిహోర అండి. అలాగే వడపప్పు, అలాగే పానకం, చలిమిడి దేవుడికి నైవేద్యం పెట్టేసుకున్నాం కదా. మీ ఇంట్లో మీరేం చేసుకున్నారో కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. ఓకేనా? మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. బాయ్. చూడండి, పానకం బెల్లం కరిగిపోయింది, పానకం కూడా రెడీ అయిపోయింది. ఇది శ్రీరామనవమి స్పెషల్, అందరు ఇంట్లో తాగుతారండి ప్రతి ఒక్కరు. మా ఇంట్లో నేను కూడా గ్లాస్లో పోసుకొని తాగుతాను. ఇప్పుడు ఈ పానకం తాగితే కూడా భలే చల్లగా ఉంటుంది. ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. దేవుడు పెట్టేశాం కదా, గ్లాస్లో పోసుకొని టేస్ట్ చేద్దాం. పానకం టేస్ట్ చేద్దామా? తీయ తీయగా అల్లం వేసాం కదా, అల్లం అల్లం ఫ్లేవరు, అలాగే సబ్జా గింజలు ఒంటికి చాలా చలవ చేస్తుంది. ఎండాకాలంలో శ్రీరామనవమికి గుళ్ళల్లో కూడా అందరూ పానకం పోస్తారు కదండి, తప్పకుండా తాగండి. ఓకేనా? నేనైతే పానకంతోనే ఎంజాయ్ చేస్తాను. ఇదండి ఈరోజు వీడియో. ఎలా ఉంది? నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. మరో మంచి వీడియోతో నేను మీ ముందు ఉంటాను. ఓకేనా? బాయ్.